నమస్కారం, నేను కామేశ్వరిని. రామాయణంలోని బాలకాండ 4వ భాగంలోకి వస్తున్నాను. వచ్చే ముందుగా కామేశ్వరి సాయి సరస్వతుల అనే పేరుతో నేను చేస్తున్న ఈ వీడియోల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఆన్లైన్ క్లాసుల్లో నేను సంస్కృతం, సంగీతం రెండూ చెప్తున్నాను. చాలామంది జాయిన్ అయ్యారు. రిటైర్ అయిపోయి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, యంగ్స్టర్స్ అయినా, సీనియర్ సిటిజన్స్ అయినా ఎవరైనా సరే ఆసక్తి ఉన్నవాళ్ళు సంస్కృతంలోనూ సంగీతంలోనూ జాయిన్ అవ్వండి. కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, దాన్ని సంప్రదించండి. ఇంకా రామాయణం బాలకాండలోని 4వ భాగంలోకి వస్తున్నాను. క్రితం ఎపిసోడ్లో విశ్వామిత్రుడు వెంట యాగ సంరక్షణార్థం రాముడు లక్ష్మణుడు బయలుదేరి వెళ్ళారు. అలా వెడుతూ వెడుతూ సరయూ నదీ తీరానికి చేరుకున్నారు. ఆ రాత్రి వాళ్ళు అక్కడ విశ్రమించారు. తెల్లవారింది. విశ్వామిత్రుడు రామలక్ష్మణుని మేలుకొల్పాడు. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే, ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాన్నికం అంటూ నిద్రలేపాడు. కౌసల్యా కుమారుడైనటువంటి ఓ శ్రీరామ, తూర్పున ఉషక్కాంతులు ప్రసరిస్తున్నాయి, నిద్రలేచి నిత్యకర్మలను ఆచరించమన్నాడు. గురువు ఆజ్ఞ శిరసావహించాడు రాముడు లక్ష్మణుడితో కలిసి. తర్వాత గురువుతో కలిసి వాళ్ళు సరయూ నది, గంగా నది సంగమ ప్రదేశానికి చేరుకున్నారు. అక్కడ విశేషాలన్నీ కూడా గురువుగారిని అడిగి తెలుసుకున్నాడు రాముడు. ఉత్తమ విద్యార్థుల లక్షణం అది. గురువులను అడగాలి, క్వశ్చన్ వేయాలి, ఇదేంటి గురువుగారు అంటే మేము చెప్తాం, మాట్లాడకుండా మేము చెప్పింది వింటూ ఉంటే నీకు అర్థమైందిలే అనుకుంటాం. సరే, వాళ్ళు అలా పెడుతూ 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 మలదా కరూష అనేటువంటి జనపదాలను చేరుకున్నారు. జనపదాలు అంటే పల్లెటూళ్ళు, జానపదులు నివసించేటువంటివి జనపదాలు. ఈ జానపద సాహిత్యం గురించి బిరుదురాజు రామరాజు గారు చాలా చక్కటి కొటేషన్ ఇచ్చారు. ప్రావృట్కాల పయోద ప్రథమోద బిందు సంసిక్త మంద మంద పృథ్వీగంధ బంధురంబైన మంద మంద పృథ్వీగంధ బంధురంబైన జానపద సాహిత్యం అన్నాడు ఆయన. అంటే వేసవికాలం తర్వాత మొట్టమొదటగా పడినటువంటి వర్షపు చినుకు నేల మీద పడినప్పుడు ఆ భూమి నుంచి ఒక చక్కటి ఒక కమ్మటి వాసన వస్తుంది. అటువంటిది జానపద సాహిత్యం అని ఎంత చక్కగా చెప్పారండి. చాలా బాగుంటుంది జానపద సాహిత్యం, బాగుంటుంది జానపద పాటలు బాగుంటాయి అనుకోండి.
పోదాం పదే జాతర పోచంపల్లి జాతర, చాలా బాగుంటాయి పల్లెటూళ్ళల్లో పాడుకునేటువంటి పాటలు, పని చేస్తూ శ్రమ తెలవకుండా పాడుకునేటువంటి పాటలు, జానపద గీతాలు. సరే, మలద కరుష అనేటువంటి జనపద ప్రాంతాలకు చేరుకున్నారు. ఇంద్రుని అనుగ్రహం చేత ఇక్కడ ఈ ప్రాంతాలన్నీ కూడా ధనధాన్య సమృద్ధిని కలిగి ఉన్నాయి. చక్కటి మంచి పంటలు పండుతున్నాయి, సకాలంలో వర్షాలు కురిసాయి, మంచి పంటలతోటి కళకళలాడుతూ ఉంది ఆ ప్రాంతాలు అయితే. కానీ తాటక అనేటువంటి ఒక యక్షిణి అక్కడికి వచ్చి చాలా విధ్వంసాన్ని సృష్టిస్తూ ఉంది. ఇది ఎటువంటిది అంటే పుట్టుకతోటి 1000 ఏనుగుల బలాన్ని కలిగినటువంటిది ఈ తాటకి. అక్కడ చాలా బీభత్సం చేస్తుంది, చాలా అల్లకల్లోలం సృష్టిస్తుంది. అగ్నికి ఆజ్యం తోడైనట్లుగా ఈమె కొడుకు ఎవరు, మారీచుడు. ఈయన కూడా అక్కడ ప్రాంతాలన్నింటినీ కూడా అతలాకుతలం చేస్తున్నాడు, ఎవరిని సుఖంగా ఉండనివ్వట్లేదు. ఇది రాక్షస ప్రవృత్తి. అయితే విశ్వామిత్రుడు అన్నాడు, ఆ తాటకను వధించమన్నాడు రాముడితోటి. రాముడు మౌనముద్ర దాల్చాడు. విశ్వామిత్రుడికి అర్థమైంది, రామ, స్త్రీని చంపడం ఎలా అని సంశయించవద్దు, అధర్మపరాయణురాలైనటువంటిది, దుర్మార్గురాలు, దుష్టురాలు కాబట్టి తాటకను చంపితే నీకు అది అధర్మం కాదు అన్నాడు. అది గురువు ఆజ్ఞ శిరసా వహించాడు. చేతులు జోడించి, మా నాన్నగారు మీరు ఏం చెప్తే అది వినమన్నారండి, అది చెప్పమన్నారు, నేను అదే ఆచరిస్తాను అన్నాడు. పితృవాక్య పరిపాలన, తండ్రి ఏం చెప్తే దాన్ని ఆచరించాడు రాముడు. అలాగే గురువు గారి ఆజ్ఞను కూడా శిరసా వహించాడు. ఎందుకంటే గురువు తండ్రి లాంటి వాడు గురువు, శ్రేయస్సు కోరేటువంటి వాడు గురువు, జీవితాన్ని ఇచ్చేటువంటి వాడు గురువు. తల్లిదండ్రులు జన్మనిస్తే మీకు మొత్తం చదువు చెప్పినటువంటి వాళ్ళు గురువులు. అందువల్ల గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర అని క్లాసులోకి వెళ్ళగానే నేను చదువు ఈ శ్లోకం తెప్పిస్తాను, ఇలాగ నమస్కారం పెట్టించి. అలాగే విశ్వామిత్రుడి మాట విన్నాడు. తాటకని చంపడానికి ఉద్యుక్తుడైనాడు రాముడు. అంటనే తన నిశ్చితమైనటువంటి బాణాలతోటి తాటకి యొక్క రెండు చేతుల్ని ఖండించి పడేశాడు. మీదకి వచ్చి విజృంభిస్తున్నటువంటి ఆ తాటకిని ముక్కు చెవులు కోసేశాడు లక్ష్మణుడు. తాటకి ఆవేశం మరింత ఎక్కువైంది. అది కనిపించకుండా దానికి రాక్షసులకి మాయా యుద్ధాలు చేయటం బాగా వచ్చు. వీళ్ళ మీదకి రాళ్ల వర్షాన్ని కురిపిస్తూ ఉంది. చూశాడు విశ్వామిత్రుడు, పరిస్థితిని అంతటినీ చూశాడు. చూసి సంధ్యాకాలం అవుతోంది. అసురులకి ఈ రాక్షసులకి రాత్రివేళ మరింత వాళ్ళకి బలం పెరుగుతుంది. వాళ్ళకి చూడండి, మన అనారోగ్యాలు కూడా చూడండి, రాత్రివేళే ఉంటాయి అనారోగ్యాలన్నీ కూడా, దగ్గులు, ఈ జలుబులు ఇవన్నీ కూడా, జ్వరాలు ఇవన్నీ కూడా రాత్రి ఎక్కువ బాధిస్తాయి. అంటే బాధ పెట్టే విషయాలన్నీ రాత్రే ఉంటాయి.
ఓ రాక్షసులకి బలం పెరుగుతుంది, మరింత బలం పెరుగుతుంది కాబట్టి చీకటి పడేలోగా నువ్వు తాటకిని సంహరించాలి అన్నాడు. అనగానే రాముడు శబ్దవేది అనేటువంటి ఒక బాణాన్ని తాటకిపై ప్రయోగించాడు. దాంతో తాటకి ఆ బాణానికి నేల మీద పడి ప్రాణాలు విడిచి, తాటకి సంహారంతో ఆయన ఇంకా ధర్మ యుద్ధానికి ఆయన నాంది పలికినట్లయిందనమాట. అక్కడి నుంచి ఆయన ప్రయోగం అక్కడ తాటకి సంహారంతో మొదలుపెట్టాడు. ఆయన శ్రీరాముడి జన్మే అందుకోసమని, మానవుడిగా ఎందుకు జన్మెత్తాడు ఆయన అంటే, అవతారం ఎందుకు దాల్చాడు శ్రీ మహావిష్ణువు అంటే రాక్షస సంహారం కోసమని ఆయన. విశ్వామిత్రుడు సంతోషపడి ఆశీర్వదించి అనేకమైనటువంటి దివ్యమైన అస్త్రాలని రాముడికి ఇచ్చాడు. జీవితంలో ఎప్పుడు ఏ మలుపు ఎందుకు తిరుగుతుందో తెలియదు. రాముడు అక్కడే అయోధ్యలోనే ఉండి తండ్రి మాటతోటి అక్కడే ఉండి పెళ్లి చేసుకుని ఆయన పట్టాభిషేకం చేసుకుని ఉండుంటే ఆ అవతారం యొక్క ప్రయోజనం ఉండేది కాదు. అయోధ్యలోంచి బయటికి రావాలి, ఎక్కడో అక్కడ రాక్షసులు దొరకాలి, ఛానల్ దొరకాలి, రావణుడు దాకా వెళ్ళాలి, అది రావణ సంహారం జరగాలి. రావణుడిని చంపడం అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే రావణుడు చాలా బలవంతుడు. లోకంలో మనం చాలా చూస్తున్నాం కదా. బలం అనేది ఎలా వస్తుంది అంటే స్వతసిద్ధమైనటువంటి విజ్ఞానం వల్ల, జ్ఞానం వల్ల, ప్రతిభ వల్ల. ఇంకొకటి అధికారము, డబ్బు. రావణాసురుడు బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి వరం వల్ల చాలా చాలా రేగిపోయి ఆయన లోకాలన్నింటినీ బాధ పెట్టడమే కాకుండా తన శక్తిని దుర్వినియోగం చేసుకున్నాడు ఒక రకంగాను. జ్ఞాని, శివభక్తుడే కానీ ఆయన చరిత్ర ముందు ముందు వస్తుంది అనుకోండి, కానీ అన్ని లోకాల్ని తన అధీనంలోకి తెచ్చుకున్నాడు. అధికారం చేతిలో ఉంది, ధనం చేతిలో ఉంది. ఇటువంటి వాళ్ళని ఎవరు ఎదిరించలేరు అనేటువంటి అహంకారం వాళ్ళకు ఉంటుంది. ఎవరు కూడా వాళ్ళ జోలికి పోరు. ఎందుకంటే వాళ్ళ దగ్గర అధికారం ఉంది, డబ్బు ఉంది, మూర్ఖత్వం మరీ ఉంది. అందువల్ల చాలామంది ఏం చేస్తారంటే అటువంటి వాళ్ళని టైం కోసం చూస్తారు. సమయం వస్తే అధికారం ఉండదు, ధనము ఉండదు, అహంకారం అన్నీ అణుగుతాయి. వీటిని అణిచేటువంటి వాడు పైనున్నవాడు. భగవంతుడికి తెలుసు ఎక్కడ అన్యాయం జరుగుతోంది, ఎవడు అన్యాయం చేశాడు. అన్యాయం చేసిన వాడిని లోకంలో అందరూ వదిలేసినా ఆయన వదలడు. అధర్మం అధర్మమే, ఎప్పుడు చేసినా కాలంతో సంబంధం లేదు. ఇప్పుడు చేసినా, త్రేతాయుగంలో చేసినా, ద్వాపరయుగంలో చేసినా, కలియుగంలో చేసినా, 40 ఏళ్ల క్రితం చేసినా తప్పు తప్పే.
ప్రపంచానికి తెలిసింది తక్కువ, పైనున్నవాడికి ఇక్కడ జరిగినటువంటి ఇద్దరు వ్యక్తులకి మాత్రమే తెలిసినటువంటిది. కాబట్టి ఆయన చూస్తాడు ప్రత్యక్ష సాక్షి. అందువల్ల ఆయన చూసుకుంటాడు. అంతయు నీవే హరిపుండరీకాక్ష, మొత్తం లోకమంతా నువ్వే ఉన్నావు విష్ణుమూర్తి మహావిష్ణువు భగవంతుడా నువ్వు సర్వాంతర్యామివి అని అన్నమయ్య కీర్తనలో హాయిగా పాడుకుంటూ ఉంటాను నేనైతే. అలాగా తాటకి వచ్చింది, తన శక్తిని దుర్వినియోగం చేసుకుంది, కూలింది. ఇంకా రావణ సంహారానికి నాంది పలికినట్లయింది. ఇక్కడి నుంచి దివ్యాస్త్రాలను పొందాడు ఆయన. ఎన్నో అస్త్రాల ప్రయోగం చేస్తేనే కానీ ఒక రాక్షసుని చంపడం సాధ్యం కాదు. విశ్వామిత్రుడు ఆ రకంగా రాముణ్ణి తీసుకొచ్చి ఆ యజ్ఞాన్ని రక్షించే వంకని తీసుకొచ్చాడు. తాటక సంహారం చేయించాడు, దివ్యాస్త్రాలనిచ్చి ఆశీర్వదించాడు. అక్కడి నుంచి వాళ్ళు తాటక సంహారం తర్వాత ముందుకు పెడుతూ ఉన్నారు. మళ్ళీ నేను కొంచెం కొంచెంగానే రామాయణాన్ని చెప్తున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్లో మిగిలింది చూద్దాం. నమస్కారం. మరొకసారి చెప్తున్నాను, కామేశ్వరి సాయి సరస్వతుల అనే పేరుతో చేసినటువంటి ఈ వీడియోల్ని సబ్స్క్రైబ్ చేయండి. సంస్కృతానికి సంగీతానికి ఆన్లైన్లో జాయిన్ అవ్వండి.